కార్తీకపురాణం పదకొండవ అధ్యాయం. రాజోత్తమ, తిరిగి చెప్పెదను వినుము. కార్తీక మాసమందు అవిసె పువ్వుతో హరిని పూజించిన వాని పాపములు నశించును, చంద్రాయన వ్రతఫలం పొందును. కార్తీక మాసమందు గరికతోనూ కుసలతోనూ హరిని పూజించువాడు పాప విముక్తుడై వైకుంఠమును చేరును. కార్తీక మాసమందు చిత్ర రంగులతో కూడిన వస్త్రములను హరికి సమర్పించినవాడు మోక్షమును పొందును. కార్తీక మాసమందు స్నానమాచరించి హరి సన్నిధిలో దీపమాలలు నుంచువాడును, పురాణమును చెప్పువాడును, పురాణమును వినువాడును పాపములన్నీయును నశింపచేసుకొని పరమపదమును పొందుతారు. ఈ విషయమై ఒక పూర్వ కథ కలదు. అది విన్న మాత్రమునే పాపములు పోవును, ఆయురారోగ్యములను ఇచ్చును, బహు ఆశ్చర్యకరముగా ఉండును. దానిని చెప్పెద వినుము. కళింగ దేశమందు మందరుడను ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు స్నాన సంధ్యావందనాలను విడిచి పెట్టినవాడై ఇతరులకు కూలి చేయుచుండేవాడు. అతనికి మంచి గుణములు కలిగి సుశీలి అను పేరుగల భార్య ఉండెను. ఆమె పతివ్రతయు సమస్త సాముద్రిక లక్షణములతో కూడినదై ఆడవారిలో శ్రేష్ఠురాలై ఉండెను. ఓ రాజా, ఆ సుశీల భర్త దుర్గుణపూర్ణుడైనను అతని యందు ద్వేషమును ఉంచక సేవించుచుండెను. తర్వాత వాడు వేరైన జీవనోపాయం తెలియక కూలీ జీవనమును కష్టమని తలచి కత్తిని ధరించి అడవిలో మార్గము కనిపెట్టుకొని ఉండి దారి నడుచు వారిని కొట్టి వారి ధనములను అపహరించుచు కొంతకాలం గడిపెను. అట్లు చౌర్యము వలన సంపాదించిన వస్తువులను ఇతర దేశములకు పోయి అమ్ముకొని ఆ ధనముతో కుటుంబమును పోషించేవాడు. ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు చౌర్యము కొరకు మార్గమును కనిపెట్టి ఉండి మార్గాన వచ్చు ఒక బ్రాహ్మణుని పట్టుకొని మర్రి చెట్టు కట్టి అతని సొమ్మునంతయు హరించెను. ఇంతలోనే క్రూరుడైన కిరాతకుడు ఒకడు వచ్చి ఆ ఇద్దరు బ్రాహ్మణులను చంపి ఆ ధనమంతయు తాను హరించెను. తర్వాత గుహలోనున్న పెద్ద పులి కిరాత మనుష్య గంధమును ఆఘ్రాణించి వచ్చి వానిని కొట్టెను. కిరాతకుడును కత్తితో పులిని కొట్టెను. ఇట్లు ఇద్దరును పరస్పర ప్రహారముల చేత ఒక్కమారే చనిపోయిరి. ఇట్లు ఇద్దరు బ్రాహ్మణులు, పులి, కిరాతుడు నలుగురు ఒకచోట మృతి చెందడం వలన యమలోకమునకు పోయి కాలసూత్ర నరకమందు యాతన పడ్డారు. యమభటులు వారిని అందరినీ పురుగులతోనూ అమేధ్యముతోనూ కూడినటువంటి భయంకరమైన చీకటిలో సలసలా కాగుచున్న రక్తమందు వేశారు. జనక మహారాజా, ఆ బ్రాహ్మణుని భార్య సమస్త ధర్మములను ఆచారవంతురాలై హరిభక్తియుతమై సజ్జన సావాసము చేయుచు నిరంతరం భర్తను ధ్యానించుచుండెను. ఓ రాజా, ఇట్లుండగా దైవవశము చేత ఒక యతీశ్వరుడు హరినామము చేయుచు నాట్యము చేయుచు పులకాంకిత శరీరుడై హరినామామృతమును పానము చేయుచు సమస్త వస్తువులందు హరిని దర్శించు ఆనంద బాష్పయుతుడై ఆమె ఇంటికి వచ్చెను.
ఆమెయు ఆయనిని చూచి భిక్షమిడి, అయ్యా యతిపుంగవా, మీరు మా ఇంటికి వచ్చుట చేత నేను తరించితిని. మీ వంటి వారి దర్శనము దుర్లభము. మా ఇంటి వద్ద నా భర్త లేడు. నేనొక్కదానినే పతిధ్యానమును చేయుచున్నాను. ఆమె ఇట్లు చెప్పగా విని యతీశ్వరుడు ప్రియభాషిణియు శ్యామయైన ఆమెతో ఇట్లనెను: అమ్మాయి, ఈరోజు కార్తీక పౌర్ణిమ మహాపర్వము. ఈ దినమున సాయంకాలము హరి సన్నిధిలో మీ ఇంటిలో పురాణ పఠనము జరుపవలెను. ఆ పురాణమునకు దీపము కావలెను. నూనె తెచ్చెదను కనుక వత్తి నీవు చేసి ఇమ్ము. శ్యామయనగా యౌవనవతియని అర్థము. యతీశ్వరుడిట్లు చెప్పగా ఆ చిన్నది విని సంతోషముతో గోమయము తెచ్చి ఆ ఇల్లు చక్కగా అలికి అందు ఐదు రంగులతో ముగ్గులను పెట్టి పిమ్మట దూదిని పరిశుద్ధము చేసి ఆ దూదితో రెండు వత్తులను చేసి నూనెతో యతీశ్వరుని వద్ద వెలిగించి స్వామికి సమర్పించెను. ఆ చిన్నది దీపపాత్రను వత్తిని తాను ఇచ్చినందుకు యతీశ్వరుడు చాలా సంతోషించి దీపమును వెలిగించెను. యతియు ఆ దీపమునందు హరిని పూజించి మనశ్శుద్ధి కొరకై పురాణ పఠనము ఆరంభించెను. ఆమెయు ప్రతి ఇంటికి పోయి పురాణ శ్రవణమునకు రండని చాలా మందిని పిలుచుకొని వచ్చి వారితో సహా ఏకాగ్ర మనస్సుతో పురాణమును వినెను. తరువాత యతీశ్వరుడు యథేచ్ఛగా పోయెను. కొంతకాలమునకు హరిధ్యానము చేత జ్ఞానమును సంపాదించుకొని ఆమె మృతి చెందెను. అంతలో శంఖచక్రాంకితులను, చతుర్బాహులను, పద్మాక్షులను, పీతాంబరధారులైన విష్ణుదూతలు దేవతల తోటలోనున్న పుష్పములతోనూ, ముత్యాలతోనూ, పగడములతోనూ రచించిన మాలికలతోనూ, వస్త్రములతోనూ, ఆభరణములతోనూ అలంకరించబడిన విమానమును తీసుకొని వచ్చి సూర్యుడి వలె ప్రకాశించడి ఆ విమానమందు ఆమెను ఎక్కించి జయ జయ ధ్వనులతో కరతాళములు చేయుచు చాలామంది వెంటరాగా వైకుంఠమునకు చేర్చెను. ఆమె వైకుంఠమునకు పోవుచు మధ్య మార్గమందు నరకమును చూచి అచ్చట తనపి నరకమునందు ఉండుటకు ఆశ్చర్యమొంది విష్ణుదూతలతో ఇట్లు పలికెను: ఓ విష్ణుదూతలారా, నిమిషము మాత్రం ఉండండి. ఈ నరకకూపమునందు నా భర్త ముగ్గురితో పడియుండుటకు కారణమేమి? ఈ విషయమునకు నాకు చెప్పుడు. వీడు నీ భర్త. వీడు కూలి చేసియు దొంగతనం చేసియు పరధనము అపహరించి చేసినాడు. వేదోక్తమైన ఆచారమును వదిలి దుర్గా దుర్మార్గమందు చేరాడు. అందువల్ల వీడు నరకంలో ఉన్నాడు. ఈ రెండవ బ్రాహ్మణుడు మిత్రద్రోహి, మహాపాతకుడు. ఇతడు బాల్యం నుండి మిత్రుడైన వారిని చంపి వాని ధనమును అపహరించి ఇతర దేశమునకు పోవుచున్నంతలో నీ భర్త చేత హతుడయ్యాడు. అట్టి పాపాత్ముడు గనక ఇతడు నరకమందు ఉన్నాడు. ఈ మూడవ వాడు కిరాతకుడు. వీడు నీ భర్తను ఈ బ్రాహ్మణుని ఇద్దరినీ చంపాడు. అందుచేత వీడు నరకమందు ఉన్నాడు. ఈ నాలుగవ వాడు పులి. కిరాతులు పరస్పర ఘాతముల చేత మృతి చెందిరి. ఈ పులి పూర్వమందు ద్రావిడ బ్రాహ్మణుడు. ఇతడు ద్వాదశి నాడు భక్ష్యభక్ష్య విచారణ చేయక నూనెతో చేసిన వంటకములను భుజించాడు. అందుచేత వీడు నరకమందున్నాడు. ఇట్లు నలుగురు నరకమందు యాతనలొందుచున్నారు. ద్వాదశి నాడు నేయి వాడవలెను, నూనె వాడకూడదు.
విష్ణుదూతలు ఇట్లు చెప్పగా విని ఆమె, అయ్యలారా, ఏ పుణ్యము చేత వీరు నరకము నుండి ముక్తులగుదురని అడిగెను. ఆ మాట విని దూతలు ఇట్లనిరి, అమ్మా, కార్తీక మాసమందు నీ చేత చేయబడిన పుణ్యమందు పురాణ శ్రవణ ఫలమును నీ భర్తకిమ్ము. దానితో వాడు విముక్తుడవుతారు. ఆ పురాణ శ్రవణార్థమై దీపమునకు నీవు సమర్పించిన వర్తి పుణ్యమును ఈ కిరాత వ్యాఘ్రములకు సమానముగా ఇమ్ము. దాని వలన వారు ముక్తులగుతారు. పురాణ శ్రవణార్థమై నీవు ప్రతి గృహమునకు పోయి ప్రజలను పిలిచి పుణ్యమును ఈ కృతఘ్నునికిమ్ము. దానితో వాడు ముక్తుడవుతారు. ఇట్లు ఆయా పుణ్యదానముల చేత వారు వారు ముక్తులగుదురు. విష్ణుదూతల మాటలు విని ఆశ్చర్యముంది బ్రాహ్మణ స్త్రీ ఆయా పుణ్యములను వారి వారికిచ్చెను. దానిచేత వారు కూడా నరకము నుండి విడుదలై దివ్య విమానములు ఎక్కి ఆ స్త్రీని కొనియాడుచు మహాజ్ఞానులు పొందెడి ముక్తి పదమును గూర్చి వెళ్ళిరి. కాబట్టి కార్తీక మాసమందు పురాణ శ్రవణమును చేయువాడు హరిలోకమందుండును. ఈ చరిత్రను వినువారు మనోవాక్కాయముల చేత సంపాదించబడిన పాపమును నశింపజేసుకొని మోక్షమును పొందెదరు. ఇది స్కాంద పురాణంలోని కార్తీక మహత్యంలోని పదకొండవ అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ.